హాయ్ అండి, నమస్తే. Welcome back to Thulasi_vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ వచ్చేసి రాగి పిండితో రొట్టె చేస్తున్నానండి. పొద్దున్నే టిఫిన్కి హడావిడి లేకుండా త్వరగా చేసుకునే ఈ రాగి రొట్టి ఒకటండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు రాగి పిండి తీసుకొని పక్కన పెట్టుకొని, ఇంకొక కప్పు తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా మరిగించిన నీళ్లు పోసుకొని ఉప్పునంతటిని కలుపుకొని పిండిలో పోసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు, క్యారెట్, ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇవన్నీ ఇందులో వేసుకొని ఇవన్నీ కలిసే వరకు ఒకసారి గరిటె తీసుకొని కలుపుకుందాము. ఈ ఉల్లిపాయలు క్యారెట్ కలిసిపోతే కొంచెం పిండి చల్లబడిపోతుంది కదా. ఇప్పుడు చేత్తో ఒత్తేసుకుందాము. ఇప్పుడు చేత్తో అంతా చపాతీ పిండిలా ఒత్తి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ పిండి అయితే స్టిక్కీ స్టిక్కీగానే ఇలాగే ఉంటుందండి. చపాతీలాగా చేతికి అంటుకోకుండా అయితే ఉండదు. చేసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని రోటీని ఒత్తుకోవాలి. ఇక్కడైతే నేను ఈ రోటీ ఒత్తుకోవడానికి బటర్ పేపర్ వాడుకుంటున్నాను. చేతికి ఆయిల్ రాసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇలా చేత్తో నేను చూపిస్తున్న విధంగా రోటీని ఒత్తుకోవాలి. ఈ రోటీని మరీ పలుచగా లేకుండా మరీ మందంగా లేకుండా నేనైతే చపాతీ మందాన ఒత్తుకున్నాను. చూసారు కదా, ఇలా అయితే అంతా ఒత్తేసుకొని రాగి రోటీ ఒత్తడం రెడీ అయిపోయింది కదా. దీనికి హోల్స్ పెట్టుకొని కాల్చుకుందాము. రాగి రోటీ తొందరగా కాలదండి. ఇలా హోల్స్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే తొందరగా కాలుతుంది. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి వేడి చేసి పెట్టుకున్నాను. రోటీని వేసి ఈ హోల్స్లో ఆయిల్ వేసి కాల్చుకుంటున్నాను. ఒకవైపు 2 నిమిషాలు, ఇంకొక వైపు 2 నిమిషాలు ఇలాగే కాల్చుకోవాలి. రోటీలన్నింటినీ ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతేనండి, రాగి రోటీలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ రెసిపీని చూసి ట్రై చేస్తారు కదూ. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you అండి.